చేస్తున్నావు ఇప్పుడు నువ్వు?
అంట్లు తోముతున్నా.
ఎప్పుడు? పగులంతా ఏం చేస్తున్నావు మరి?
ఏం చేస్తున్నాను?
ఆ,
ఏం చేసేది?
ఆ,
అమ్మ, డబ్బా నీళ్ళు తెచ్చాడు పెట్టు.
పెట్టమను మీ నాన్న.
నానా, డబ్బా నీళ్ళు తెచ్చాడు పెట్టు.
ఆ. సరేలే, నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు? పొద్దున్నే ఉంచి తోమకుండా ఇప్పుడు ఏం తోముతున్నావు ఏంది?
నీ చెల్లి చూడు, అంట్లు ఇప్పుడు తోముతుంది. ఎలా పర్లేదు తోమటానికి.
తోమితే ఏం చేస్తావమ్మా?
ఆ పొద్దున్నే తోమద్దు అంట్లు.
బడికి వెళ్ళావు అసలు నువ్వు ఎలా?
ఏం
బడికి వెళ్ళి వచ్చిన కానీ ఏం చేసావు మరి?
ఏం చేస్తాను? ఏం చేసేది?
పనికి వెళ్ళామా అమ్మకి.
పనికి
మరి అప్పుడు తోమచ్చు గంటలు, ఇప్పుడు తోమపోతే చీకట్లో.
అయ్యా, తోమితే ఏం చేస్తావు?
ఎందుకు తోమాలి ఇప్పుడు నువ్వు చీకట్లో?
అయ్యా.
ఆ?
కాదు పండు.
చూసే వాళ్ళు అందరూ ఏమనుకుంటారు? చిన్నపిల్లల చేత పని చేపిస్తున్నారు అనుకుంటారుగా.
అనుకుంటే?
ఎందుకు అనుకోవాలి?
నాకేం భయమా?
ఏమన్నా భయమా?
మా ఇల్లు.
మా ఇల్లు.
ఆ,
మా ఇల్లు, మా పాప.
ఆ.
మా ఇల్లు మా పని, మీకెందుకు?
సరేలే, తోము.
మా చెల్లి లేగు అమ్మ.
ఆ గ్లాసే తోముతాం ఎంతసేపు? సర్లే, తోముకో.
అందరూ నా.